సంక్రాంతి సందర్భంగా భోగి పర్వదినాన్ని అయితే కుటుంబ సభ్యులతోటి, చాలా భక్తి సభ్యులతోటి, అదేవిధంగా సాంప్రదాయబద్ధంగా జరుపుకుంటున్నారు మాజీ మంత్రి వర్యులు శిద్దా రాఘవరావు గారు. అదేవిధంగా వారి నివాసం వద్ద ఏర్పాటు చేసిన ఈ భోగి మంటలు కుటుంబ సభ్యులు, అదేవిధంగా శ్రేయోభిలాషులు, అభిమానులతో పాటు ఉన్నారు. మనతో పాటు మాట్లాడడానికి వస్తున్నారు. వారు మాట్లాడి తెలుసుకుంటారు. సార్ నమస్తే. ముందుగా భోగి శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరం సందర్భంగా సంక్రాంతి సంబరాల భాగంగా భోగి మీ ఆధ్వర్యంలో మీ ఇంటి వద్ద శ్రేయోభిలాషులు, కుటుంబ సభ్యులతో ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ దీని సందర్భంగా
ముఖ్యంగా ఈరోజు భోగి, రేపు సంక్రాంతి. రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా కూడా ఎక్కడైతే మన హిందువులు ఉన్నారో ఈ కార్యక్రమాన్ని చాలా విజయవంతంగా జరుపుకుంటున్నారు. భగవంతుడు ఆశీస్సులు అందరికీ కావాలని, దేశానికి రాష్ట్రానికి అన్ని విధాలు కూడా బాగుండాలని, మంచి పాడి పంటలతో ఈ రాష్ట్రం కానీ దేశం కానీ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సంక్రాంతి భోగి శుభాకాంక్షలు అందరూ కూడా తెలియ.
ఈ నూతన సంవత్సరం సందర్భంగా, అదేవిధంగా సంక్రాంతి పురస్కరించుకొని సిద్ధా కుటుంబ సభ్యుల తరఫున సిద్ధా అభిమానులకు ఏమైనా ప్రత్యేకంగా శుభవార్త చెప్పే అవకాశం ఉంది?
పొలిటికల్ ఇక్కడ కాదు, తర్వాత.
ఇప్పుడు మొత్తంగా చూస్తున్నాము, సంక్రాంతి సందర్భంగా అయితే భోగి పర్వదినాన్ని కుటుంబ సభ్యులతో ఘనంగా నిర్వహిస్తున్నారు. త్వరలో అయితే ఒక శుభవార్త అయితే చెప్తాము. ఇప్పుడు ఈ సందర్భం కాదంటున్నారు. అదేవిధంగా మనతో పాటు మాట్లాడుకున్నాము సిద్ధా రాఘవరావు గారు, కుటుంబ గారు. మేడం గారు నమస్తే. మేడం, పండుగ సందర్భంగా మీ తరఫున ప్రజలకు
అందరికీ నమస్కారం. భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు అందరికీ కూడా. మీరందరూ కూడా ఇది మన హిందూ సాంప్రదాయం ప్రకారం చాలా పెద్ద పండుగ. మన ఇంటికి ఆనందము సంతోషాన్ని తీసుకొచ్చే పండుగ ఇది. మన ఇంట్లో పిల్లలు కొడుకులతోటి, కోడళ్ళతోటి, కూతుర్లు, అల్లుళ్ళతోటి, మనవల మనవరాలతోటి, బంధుమిత్రులతోటి చాలా సంతోషంగా జరుపుకుంటే ఈ పండుగని. ఎక్కడెక్కడ ఉన్నా కూడా అందరూ కూడా ఈ పండుగకి ఒక చోటకి వచ్చి ఈ పండుగని సంతోషంగా జరుపుకుంటారు. మీరందరూ కూడా ఈ పండుగని ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలు, సర్వ సౌభాగ్యాలతో మీరందరూ కూడా ఈ పండుగని మీ కుటుంబ సభ్యులతో సంతోషంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మనందరికీ కూడా పాడి పంట, సకాల వర్షాలు బాగా ఉండి మన రాష్ట్రం, మన దేశం, అన్నీ ప్రపంచం అంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొకసారి పండగ శుభాకాంక్షలు తెలియజేస్తూ.
అయితే మాజీ మంత్రి శిద్దా రాఘవరావు కుటుంబ సభ్యులు అయితే పండుగను అయితే చాలా సాంప్రదాయబద్ధంగా జరుపుకుంటున్నారు. అందులో భాగంగా ప్రతి ఒక్కరు కూడా సుఖాలు సంతోషాలతో పాటు ఉండాలి, అదేవిధంగా ఆనందంతో పండుగ జరుపుకోవాలి, ప్రతి ఒక్కరికి మేలు జరగాలని చెప్పేసి సిద్ధా కుటుంబ సభ్యులు అయితే తెలియజేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ లక్ష్మణ్తో శ్రీనివాస్, RTV Ongole, ప్రకాశం జిల్లా.